ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మీకు తెలుసు, అందరూ మాట్లాడుకునేవారు మన స్టేట్ గురించి. ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నారు. దేని గురించి చెప్పండి? ఇక్కడ జరిగే అరాచకాల గురించి గొప్పగా మనం చెప్పుకుంటున్నారు అందరూ. ప్రతి ఒక్క కార్యకర్త గుర్తుంచుకోవాలి, మనందరం చెయ్యి చెయ్యి కలిపి మన పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. NijamGelavali అనే ఈ ప్రోగ్రాం ఎందుకు తీసుకెళ్లానంటే, చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసుల్లో ఆయన అరెస్ట్ చేసి 3,000 కోట్లు, తర్వాత 327 కోట్లు, తర్వాత 27 కోట్లని ఆయన 53 రోజులు నిర్బంధించారు జైల్లో. ఇప్పుడు నేను ఇంత ధైర్యంగా ముందుకు వస్తున్నానంటే మీరందరూ తెలుగుదేశం బిడ్డలు నన్ను చూసుకుంటారని ఆ ధైర్యంతో నేను ముందుకు వస్తున్నాను. ఆయన అరెస్ట్ అయ్యారని తెలిసి 206 మంది బాధతో కృంగి మృతి చెందారు. వాళ్ళందరినీ, ప్రతి కుటుంబాన్ని అందరినీ కలిసి పేరు పేరున వాళ్ళందరినీ కలిసి వారికి భరోసా ఇవ్వమని చెప్పారు.